శిరీష, పగడాల నాగరాజ్ అన్నయ్య స్థలం ఉంది, డబ్బులు ఇస్తే స్థలం ఇస్తానని చెప్పారు. నేను మా పిన్ని కలిసి మూడు లక్షలు ఇచ్చాము. ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. స్థలం చూపిస్తానంటున్నారు, చూపించట్లేదు. చాలా తిప్పించుకుంటున్నారు. తర్వాత ముస్తఫా అన్నయ్య గారిని కలిస్తే అన్నయ్య అన్నారు, నేను ఇప్పించే పరిస్థితి చూస్తానమ్మా, ఒకసారి ఇలా వచ్చి మాట్లాడమని చెప్పారు. అసలు ఇప్పించడం లేదు, బాగా తిప్పిస్తున్నారు. అన్నయ్య దగ్గరకు వస్తే అన్నయ్య సాయం చేస్తారు, ఇలా నేను చూపిస్తానమ్మా చేస్తాను అని చెప్పారు.
ఇప్పుడు నీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఎన్ని సంవత్సరం
నాకు ఇద్దరు పిల్లలండి. ఆ బాబుని వేసుకొని కూడా చాలాసార్లు పగడాల నాగరాజు అన్నయ్య ఇంటికి తిరిగాము. వాచ్మెన్తో కూడా ఇంట్లో ఉండి లేను, బయటికి వెళ్ళానని చెప్పి ఇచ్చామని కూడా చెప్పారు. గంటల తరబడి అన్నయ్య వాళ్ళ ఇంటి ముందు కూడా చాలాసార్లు కూర్చొని కూర్చొని చాలా ఇబ్బంది పడ్డాం.
డబ్బులు ఏమైనా ఇచ్చినావు? ఎంత ఇచ్చినావు
రెండు అంటే ఇద్దరు, నేను మా పిన్నికి కలిపి మూడు లక్షలు ఇచ్చామండి. నెలలోపు చూపిస్తామని చెప్పారు కానీ చూపించలేదు, తిప్పుతున్నారు. ఎంత చేసినా కూడా అసలు తిరిగి తిరిగి విసుగు పుట్టాక అన్నయ్య గారిని కలిస్తే అన్నయ్య గారిని నేను చూస్తానమ్మా మాట్లాడతానని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. అసలు ఎంత వెళ్ళినా కూడా పగడాల నాగరాజు గారు అసలు పట్టించుకునేవారే కాదు.
అసలు లేని వాళ్ళని లెక్క చేయాలి.
అసలు తీసుకున్నంతసేపు ఉన్నారు, తర్వాత అసలు ఏమీ పట్టించుకోవడం లేదు.
ఉన్నోళ్ళకి ఏది ఇచ్చినా ఉన్నోళ్ళకి, ఇల్లు కూడా ఉన్నోళ్ళకే ఇచ్చిండు.
చెప్పు.
నా పేరు మరియమ్మ అండి, కొత్తపల్లి మరియమ్మ.
అక్కడ చూడు, గట్టిగా మాట్లాడు.
నా ఇల్లు ఏడు సంవత్సరాలు, ఎనిమిదో సంవత్సరం కూలగొట్టి
ఎవరు కూడా కొట్టారు?
నాగరాజు గారు కూలగొట్టించిండు.
గట్టిగా మాట్లాడు.
కూలగొట్టించి ఇంతవరకు ఇవ్వలేదు. కిరాయి కట్టలేక నేను ఏడిచి చచ్చిపోతున్నా. నా పిల్లగాడిని చదివించుకోలేక కూడా హాస్టల్లో వేసిన. అయ్యా నాకు ఏ దిక్కు లేదు, ఏ దేశ లేదు. అట్లా చేసి అట్లా అమ్ముకొని పోయారు. కూలి పని వాళ్ళకి అమ్ముకుంటే నా సామాన్ అంతా నేను హాస్పిటల్ ఉంటే తీసి బయట ఎత్తి అన్నీ దెంకపోయారు. మళ్ళీ వచ్చి ఏడుచుకుంటే ఈ గిన్నె బుట్టలో కొనుక్కొని చిన్నగా కిరాయికి బతుకుతున్నా నేను. మరి నాకు చోటు కావాలంటే ఎవరు ఇయ్యట్లే, ఆయన ఇప్పియట్లే. చెప్తే ఏమన్నాడు, వాళ్ళు అమ్ముకున్నారు ఎత్తేసుకున్నారు చేతులు, నేనేం చేయాలన్నాడు. అట్లా మాట్లాడిండు, అట్లా దీపించిండు, ఇండ్లన్నీ దీపించి కోతుల వాళ్ళకి ఇప్పించిండు, సాకల వాళ్ళకి ఇప్పించిండు, కుమ్మరి వాళ్ళకి ఇచ్చిండు. కానీ మాకేయలేదు సార్, మాకేయకోకుండా అట్లా చేపించిండు.
కాబట్టి ఒక మాట మాట్లాడు. వాళ్ళు మూడు లక్షలు డబ్బులు ఇచ్చి లాస్ట్ ఫైనల్ టచ్అప్ చేయి చేయి
పట్టా రానియండి. నా ఇల్లు రోడ్లో తీసేశారు, రోడ్డు పోసారు,
గట్టిగా మాట్లాడాలి.
రోడ్డు పోసారు. ముస్తాఫ్ గారు యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఇంటి కిరాయి నేను ఎన్ని నెలలు ఉన్నా నేను కడతానన్నారు. మొన్న పదివేల రూపాయలు ఇచ్చారు కిరాయికి కట్టుకోమని. నాకు సాయం చేసిండు. నాకు నీకు తప్పనిసరిగా నీకు ఇల్లు ఇస్తానని చెప్పిండు. ఇస్తానన్నారు. నేను నమ్మిన నమ్మినా నాకు ఆయన మీద నమ్మకం ఉంది, ఇస్తాడని నాకు బాగా నమ్మకం ఉంది. ఇచ్చే మనిషి అని నాకు నమ్మకం ఉంది. తీసేసినా కానీ పర్వాలేదు, ఎక్కడైనా ఇస్తాడు, ఇవ్వకుండా అయితే ఉండడని చెప్పి నాకు నమ్మకం ఉంది చెప్పి అట్లా.
నీ ఇల్లు మాట్లాడు. నీ ఇల్లు ఎప్పుడు కూలగొట్టిరు, నీ జాగా ఎప్పుడు పోయింది?
తీసుకొచ్చి నాకు ప్రూవ్ చేయని చెప్పిన, నన్ను ప్రూవ్ చేస్తా అని చెప్పినాం. ఎప్పుడో రెండు వేల పదహారులో వాళ్ళది ఇష్యూ అయిపోయింది. వాళ్ళు మా తమ్ముడు ప్రెస్ మీట్ కూడా పెట్టిండు అప్పట్లో, ఈ ప్రాపర్టీ నేను లీగల్గా తీసుకున్నాం, అది కూడా చూడండి ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ ఈ ఈ అమ్మాయిదే. అప్పుడు నేను హైదరాబాద్లో ఉంటున్నా. హైదరాబాద్ ఉన్నప్పుడే నాకు ఈ అమ్మాయితోనే డోర్నకల్ వీళ్ళ అత్తగారు ఎవరు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేసు అవుతుంది. ఈ ల్యాండ్కి కానీ ఈ లావాదేవీలకు కానీ నాకు ఎక్కడైనా సంబంధం ఉందా? నా తమ్ముడు వాళ్ళు గాంధీ చౌక్ వాళ్ళు వీళ్ళంతా బిజినెస్ చేసుకుని ప్రాపర్టీ అమ్ముకున్నారు, తీసుకున్నారు, లావాదేవీలు అక్కడి వరకే జరిగింది. నాకు కానీ ఎక్కడ దీంతో సంబంధం లేదు. నేను ఎక్కడ కూడా సంతకం పెట్టలేదు, ఎక్కడ కూడా నేను డబ్బులు తీసుకోలేదు. దాన్ని తీసుకొచ్చి చూప, ఎందుకంటే ఇష్యూ దొరకలేదు, ఇష్యూ లేదు, నేను కబ్జా అనే సంగతి అక్కడ నువ్వు ప్రూవ్ చేయలేవు. అందుకోసం దీన్ని ఏదో ఒకటి ఇష్యూని డైవర్ట్ చేస్తాం. నేను ఒకటే, ఇప్పుడు ఆయన అపార్ట్మెంట్ని అపార్ట్మెంట్ని గవర్నమెంట్ సీరియస్గా దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది, డిమాలిషేషన్కి దగ్గర పడ్డది. దీన్ని ఇష్యూని డైవర్ట్ చేద్దామని చెప్పేసి ఏదేదో చేస్తూ ఉండు. నేను చిన్న చిన్న విషయం సూటిగా అడుగుతున్నానండి. గతంలో కూడా ఆ డివిజన్లో యాభై మూడో డివిజన్లో సుల్తాన్ నగర్లో ఇవాళ వరకు ఒక డ్రైన్ లేదు, ఒక రోడ్డు లేదు. నేనేదైతే కరెంటు పోల్స్ చేసినో అదే ఇంతవరకు ఉంది. ఆ ప్రజలకు ఇంతవరకు న్యాయం చేయలేదు. అందులోనే నీకు ఒక ఐదు వందల గజాలు నువ్వు కబ్జా చేసుకుని ఉన్నావు. మళ్ళీ మిమ్మల్ని అందరినీ అక్కడికే తీసుకుపోయి నేను ప్రెస్ ప్రెస్ వాళ్ళకి అందరికీ నేను చూపిస్తాను, అదే బజార్ వాళ్ళతో అనిపిస్తా. నేను ఏం నేను చెప్పడం కాదు కానీ నేను ఎవ్రీథింగ్ is పబ్లిక్లోనే తీసుకుపోయి నేను చేస్తా. నేను కబ్జా చేసుకున్నాను, నువ్వు పది గజాలు మా మనిషిలో ఇరవై గజాలు ఎక్కడ ఉందో నువ్వు తీసుకొచ్చి చూపించు. ఎవరైతే ఆయన భట్టి గారి సమక్షంలో నేను చేరినాం గీరినాం అంటున్నాడే అది ఉత్త అబద్ధం. ఎందుకంటే భట్టి గారు ఎలక్షన్ అప్పుడు నా డివిజన్కి వచ్చారు. ఇతను అప్పుడు టీఆర్ఎస్లో వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టిస్తున్నాడు అది ఇది అని చెప్తే నేనే కండువా కప్పించిన. తర్వాత ఈయన మూడు వేలు ఐదు వేలు పదివేలు ఇట్లా వసూలు చేస్తున్నాడు. తెలంగాణ నేను తీసేసిన, మా దగ్గర బర్ఖాస్తు చేసి పంపించిన, మళ్ళీ టీఆర్ఎస్ పోయి జాయిన్ అయ్యిండు. నాగరాజుగా అతి దగ్గర సన్నిహితుడిలాగా తొత్తులాగా వాడు ఉన్నాడు. ఆయనతోనే ఒక ప్రెస్ మీట్ పెట్టించింది తప్ప అక్కడ స్థానికులు వచ్చి చెప్పారండి. ఇక వీళ్ళందరూ పట్టేదారులు, వీళ్ళు చెప్పారా నా ఫ్లాట్ కబ్జా గురి అని వీళ్ళు చెప్పాలి. నువ్వెవరు చెప్తావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చి నువ్వు చెప్పేటట్లా? ఆ స్థానం వీళ్ళు కదా, ఈ స్థలం వీళ్ళది కదా, వీళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా. ఎవరికి వాళ్ళకి పట్టాలు ఉన్నాయి. ఇది ఎట్లా కబ్జా అంటే ఆ రాళ్ళు రప్పలే దొరికింది నా కబ్జాలు చేసుకోవటానికి, ఇంకా వేరే దొరకలేదే. సుల్తాన్ నగర్ ఒక ప్లాట్ ఇవాళ యాభై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు పోతుంది. నేను కబ్జా చేసుకోవాలంటే అక్కడే చేసుకోవాలి కానీ ఇక్కడెందుకు? నేను ఆ రోజే కొట్లాడినా. నేను హైదరాబాద్ నుంచి ఖమ్మం వచ్చి కలెక్టర్ గారు కంప్లైంట్ చేసి అక్కడ డిమాలిషన్ చేసి ఇప్పించిన. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు మనుషులు అందులో ఉంటున్నారు. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు అందులోనే ఉంటున్నారు.
ఇంకెక్కడ ఉందయ్యా మీకు కబ్జాలు దందాలు? ఇక వీళ్ళతో మాట్లాడరి, వీళ్ళతో మాట్లాడండి. నేనేమంటున్నా నేనేం దాచుకోలే, వీళ్ళేం చెప్పి తీసుకురాలే, ఓనర్స్ ఉన్నారు, వాళ్ళే చెప్తారు ఎవరి దగ్గర అన్యాయం జరిగింది, వాళ్ళకి ఎక్కడ న్యాయం జరిగింది, ఎవరు వీళ్ళని ఇబ్బంది పెట్టించారు, ఎక్కడ కబ్జాలు. నా దాదాపు నా డివిజన్లే పది నుంచి పదిహేను కోట్ల రూపాయలకు నువ్వు కబ్జాలు చేసుకుని ఉన్న ప్రాపర్టీ నేను ఎవడైనా చూపిస్తా. మీరు రేపు ఇప్పుడు ఇక్కడితో ఆగదు, ఇది ఇక్కడి నుంచి ప్రారంభమైంది. ప్రతి ఒక్క విషయానికి ప్రతి ఒక్క కబ్జాలకి ఎవ్రీథింగ్కి నేను ఎవిడెన్స్ ఇస్తా. ఎవిడెన్స్తో సహా మేము లీగల్గా పోతాం. నీలాగా ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీ, నీలాగా కక్ష చేసుకొని నన్ను జైలు పెట్టి మేము తలుచుకుంటే మా మంత్రి గారు ఒక ఫోన్ ఎత్తితే నేను లోపల వేస్తారు, ఛానల్ ఉన్నాయి. ఆయన మంత్రి గారు ఏనాడు కూడా అట్లాంటిది మనం ప్రోత్సహించొద్దు, దాంట్లో అట్లాంటిది మనం తప్పు చేయొద్దు అని చెప్పే. మీరు ఇప్పుడే ఇదే టూ టౌన్ సీఏ గారికి ఏసీపీ గారికి మీరు అడగొచ్చు. నేను నేను చెప్తున్నా, మీరు ఒక్క ఫోన్ చేసి అడగండి. నేను వాళ్ళకి ఏం చెప్పినా, సార్ మా మనుషులు ఏమైనా తప్పుల కేసు కానీ ఏమైనా పెట్టినా మీరు యాక్సెప్ట్ చేయమాకండి, వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకుని నా సొంత తమ్ముడైనా ఎవరు తప్పు చేస్తారో వాడి మీద కేసులు పెట్టండి. ఎవరికి మాకు కక్ష సాధింపు అనేది లేదు, మేము చేయం. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీ, ఒకళ్ళలాగా మేము కక్ష సాధింపు చేసి మేము ఇది చేసిన లేదా తప్పు చేసిన మాత్రం మేము వదిలిపెట్టాం. మేము ఇప్పుడు అదే మంత్రి గారు కూడా మేము గతంలో కూడా నేను చెప్పినాం, సార్ ఇది ఇది సంగతి. సార్ కూడా అన్నారు పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని మీద చర్య మనం తీసుకుందాం, మీరు ఏం తొందరపడమాకని చెప్పడం వల్ల మేము ఏనాడు కూడా దానికి జోలికి పోలే. నేను మేము రాగానే నేను నరేందర్ అన్న మేమందరం కలిసిపోయి రామురు వాళ్ళు నువ్వు ఒక హిందూ అయి రామురు అంత దేవుడి దగ్గర ప్రాపర్టీని కూడా పది కోట్ల రూపాయల ప్రాపర్టీని కొట్టేశాం. మేమిద్దరం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొట్టమొదటిసారి ముట్టుకున్నదే ఆ ప్రాపర్టీ ముట్టుకునే దేవుడు దేవుడు నా చేతులతో నా పని చేపించాలని చెప్పేసి ఉంది కాబట్టి నేను పని చేపించి మళ్ళీ తాళం వాళ్ళకే ఇచ్చిన, నేను దేవుడు గుడికే ఇచ్చిన నేను, మీరు కాపాడుకోండి, మళ్ళీ దీంట్లో ఎవరన్నా సెక్యూరిటీ ఉంచండి అని చెప్పేసి మేము ఫెన్సింగ్ వేసి ఇవ్వడం కూడా జరిగింది. నీలాగా కదా జైలుకు నువ్వు పోయినావా, కబ్జాలో నేను పోయినానా? మీరు మా మీద తప్పుడు కేసులు పెట్టిరు, త్రీ not seven పెట్టించిరు, త్రీ ట్వంటీ ఫోర్ పెట్టించిరు, ఎస్సీ ఎస్టీ పెట్టించిరు. నా భార్య నా సత్యమని కనీసం ఆమెకి ఏం తెలియదు, ఆమెకు సరిగా భాష కూడా రాదు, ఆమె రాజకీయంలో చాలా దూరం ఉంటుంది. ఆమెకు నేను సంజాయించి లేదు మనం ప్రజల కోసం మనం ఆ డివిజన్ కోసం ఏదో న్యాయం చేద్దాం, ఉన్న ప్రాపర్టీలన్నీ అమ్ముకుంటున్నారు, వాడికి ఎక్కడ న్యాయం జరగట్లేదు, డెవలప్మెంట్ లేదని చెప్తే అప్పుడు ఆమె ఒప్పుకుంది. ఆమెను తీసుకున్న రాజకీయంలో వచ్చిన ఆమె మీద ఏడు కేసులు ఉన్నాయి. ఇలా నేను జైలుకి పోతే నేను ఆనాడు నా జైల్లో నా భార్యను వదిలిపెట్టిపోయేటప్పుడు మొత్తం ఒకటే మూడు వేల రూపాయలు ఇంట్లో వదిలిపెట్టిపోయినా నేను. నా కుటుంబంలో నేను ఎక్కడైనా కబ్జా చేసుకున్నాను అంటే నాకు ఇవాళ వరకు నేను కార్లో తిరిగేటప్పుడు నువ్వు ఆటో నడుపుతున్నావు, నువ్వు కార్లో తిరిగేటప్పుడు నా ఇంట్లో వచ్చి రెండు వేలు మూడు వేలు అడిగి తీసుకుపోయేటివాడివి నువ్వు. గడ్డే సెంటర్లో కారు అడ్డా నేను ఆటో పట్టుకునేపోతే నేను అక్కడ ఆటో అడ్డా పెట్టించిన మెకానిక్ నువ్వు. ఏమండి తణుకులు నేను మాట నేనే డకెట్ చేశానా?
దొంగతనం సిగరెట్ నేను చేశానా? ఇద్దరు మనుషుల్ని తల కట్టేసి తీసుకుపోయి వాటర్లో నేనేసినానా? గౌస్కి యాభై లక్షల రూపాయలు నువ్వు సుపారీ తీసుకున్న లక్ష్మీనారాయణ రెడ్డి గారు, లక్ష్మ లక్ష్మారెడ్డి గారిని చెప్పేసి ఆయన గ్రానైట్ వ్యాపారి, దాంతోనే ఆయన ఖతం అయిపోయిండు. ఆయన దగ్గర నుంచి యాభై లక్షల సుపారీ తీసుకున్న గౌడ్ని గౌస్ని మర్డర్ చేసింది నేనా? కాలువట్లో మర్డర్ చేసింది నేనా?